Welcome, welcome to India, Mrs. Lapaki. Welcome, welcome to India, Lapaki.
ఏంటి దొరసానమ్మా, ఏంటి ఆ డ్యాన్స్? ఏంటి ఆ లోపల ఏంటి? ఏంటది?
మ్యూజిక్ వస్తుంది కదా, డాన్స్ చేయాలి కదా మరి.
ఓ నీ మొఖం మండ, అది మ్యూజిక్ ఏంటి బాబు? మ్యూజిక్ కాదు, ఎవడో చచ్చాడు, చావుడప్పు అది, చావుడప్పు.
చావు డప్పు? వాట్? చావు డప్పు అంటే ఏమిటి?
బకెట్ తన్నేస్తారు చూడు, చచ్చిపోతే నీ చావు డప్పు కొడతారు చూడు, శ్మశానానికి తీసుకెళ్తారు, డమ్ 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 అని కొడతారు, ఆ డప్పే బాబు అది.
చావు డప్పుకి చచ్చిన వాళ్ళే వెయ్యాలా? బతికున్న వాళ్ళం మనం వేయకూడదా? ఓ my God.
మీరు అమెరికా నుంచి వచ్చారు కదా, ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను ఇప్పుడు. మైకు.
మైక్ అయినా సరే ఏదైనా సరే నాకు నేనే పెట్టుకుంటాను, నాకు ఎవరు పెట్టక్కర్లే.
మేము ఎవరికి ఇంటర్వ్యూ చేసినా మేమే పెడతాం. మైకు మైకు లోపల నుంచి పెట్టనా, పైనే పెట్టనా?
సరే, సరదా పడుతున్నావు కదా, పైనే పెట్టు. అబ్బా, స్లోగా పెట్టు. అయ్యిందా పెట్టడం? ఎంతసేపు?
పెట్టాలంటే అయింది, చాలే కానీ యాసలు తగ్గించు.
పెట్టినట్టే లేదు. Good boy, good boy.
Welcome to India.
What is this?
గుత్తి, గుత్తి, పూల గుత్తి.
పూల కూడా గుత్తులు ఉంటాయా?
పువ్వులకేంటి, కాయలకు కూడా గుత్తులుంటాయి. గుత్తంకాయలు, గుత్తంకాయలు.
పూల గుత్తిని ఏమంటారు ఇంగ్లీష్లో?
Bouquet, bouquet.
బొకాడియా?
No, no, bouquet, bouquet.
Okay, బొకాడియా. Yellow. మీ ఏపీ గవర్నమెంట్ ఎల్లో కలర్ అని ఎల్లో పూలు పెట్టారా? ఇలాంటి గోడ మీద పిల్లి వాటం వాళ్ళని మా దేశంలో ఏమంటారో తెలుసా? ఎర్రి
ఆ?
పుష్పం.
బతికించావమ్మా తల్లి. సర్లే సర్లే కానీ దొరసానమ్మా, ఇంక ఇంటర్వ్యూ మొదలెడదాం, కూర్చోండి.
ఓకే, ఎర్రి పుష్పమా? Okay, okay.
ముందుగా మనం ఒక ఫోటో తీద్దాం, తర్వాత ఇంటర్వ్యూ మొదలెడదాం. రే బామ్మర్ది, ఒక నొక్కు నొక్కు.
కిసిక్క బాగా నొక్కుతాడా మీ బామ్మర్ది? ఏరా ఏరా బాబు, నొక్కావా? మళ్ళీ నొక్కుతావా?
అబ్బాయా, ఫోటోలు తీస్తున్నావా, లైన్ వేస్తున్నావా? కానీ నా కొడక.
ఇంటర్వ్యూ అయ్యే వరకు ఆ నొక్కుతూనే ఉంటాడు. మనం మొదలెడదాం. ఇంకా మీకు తెలుగు బాగానే వచ్చు కదా, లేకపోతే పెట్టమంటారా?
ఏం పెడతావు? ఏ పుష్పం, ఆల్రెడీ పెట్టావుగా మైకు.
ట్రాన్స్లేటర్నే.
నో ప్రాబ్లం, తెలుగు నీకంటే నాకు బాగానే వచ్చు. బాయ్యా, నేను అమెరికా దాన్ని అనుకుంటున్నాడు, మైదార్ గోల మైదార్ గోలని. నేను అనకాపల్లి దాన్నని తెలియదు పాపం. ఈ పిచ్చనా కొడుకు తెగ సుళ్ళు కార్చేస్తున్నాడు. నా ఇష్టరూపం చూపించానంటే గుండాకి సత్తాడు.
మీ అమ్మేమో అమెరికా, మీ నాన్నేమో ఇండియా. అసలు వాళ్ళిద్దరికి లింక్ ఎలా కలిసింది?
మీ ఇండియా వాళ్ళు మా అమెరికా చాలా మంది వస్తుంటారు కదా, అందులో ఒకడు మా ఇంట్లో చపాతీ పిండి పిసికి పిసికి
పిసికి పిసికి
చపాతీలు చేసేవాడు. అలా ఒక సంవత్సరం అంతా చపాతీలు పిసికి పిసికి చేస్తుంటే నే పుట్టా. బాయ్, సంవత్సరం కాదు 6 నెలలకే నేను పుట్టేశా. అలాగా చపాతీ పిసుకుడుతో మా అమ్మకి నాన్నకి లింక్ కలిసింది. అదన్న మాట.
ఓరి అమ్మ బాబు, చపాతీ పిండి పిసికితేనే పిల్లలు వచ్చేస్తున్నారంట.
రే అబ్బయ్య, తోశాననుకో ఎక్కడికి వెళ్ళిపోద్దో నీకే తెలియదు రో.
అసలు మీరు ఇండియాకి ఎందుకు వచ్చారు?
బోరు కొట్టి అమెరికాలో బోరు కొట్టి ఇండియాకి వచ్చాను. ఇక్కడ కూడా నువ్వు కొట్టిస్తావా బోరు? ఈ బాయిగాడి ముఖం చూడటానికి వచ్చాను అనుకున్నాడేమో. అయ్యో
దొరసాని, నేనేం బోరు కొట్టించను కానీ ఇంటర్వ్యూ మొదలెడదాం. ఫస్ట్ క్వశ్చన్, నీ పొడిగంత?
5. అబ్బా 5.
నాది అదే సైజు,
సేమ్ సైజు. సూపరో సూపరు. అయ్యా నల్లగా ఉన్నాడే కానీ మంచి రసికుడే.
వెయిట్ వెయిట్, బరువెంత?
పగలు 60, చీకటి పడ్డాక 50.
అదే దర్శనే, చీకటాకి తగ్గిపోతామేంటి?
అన్నీ విప్పేస్తాగా, మేకప్ తీసేస్తాగా, 10 కేజీలు తగ్గిపోతుంది.
ఓ
మిస్టర్, నీదెంత బరువు?
పగలు గ్యారంటీగా 60, నైటు 70.
నైటు 10 పెరుగుతావా?
మందేస్తాం కదా, చిందేస్తాం కదా, ఫుల్గా దెబ్బ తింటాం కదా, ఈజీగా 10 పెరిగిపోతాం.
మరి ఇంటర్వ్యూ నైటే పెట్టకపోయావా? మంది ఎద్దాం కదా.
ఇప్పుడైతే ఏమైంది, పెట్టేద్దాం దుకాణం. రే బామ్మది రెడీ చేయరా.
మాయదారి సచ్చినోడు నా ఎంట పడ్డాడు, నా దగ్గరేముందో మీద మీదకి వస్తాడు.
అవును దొరసామే,
ఏంటి సాగదీస్తున్నావు అంత బారుగా?
అదేలే సాయంత్రం అన్నీ తీసేస్తున్నా కదా మేకప్తో సహా. ఏటయ్యన్నీ?
అబ్బా అబ్బా చెప్పేస్తారు. టిక్కెట్ లేకుండా సినిమా మొత్తం చూసేద్దామనేనా?
నేనే సినిమా ఫ్రీగా చూపిస్తానంటే ఎవడైనా చూస్తాడు. ఇండియాలో అసలు మీకు బాగా నచ్చింది ఏమిటి?
పోసాని డైలాగులు, పోసాని డైలాగుల్లో మసాలా ఎక్కువ ఉంటుంది కదా, పోసాని డైలాగ్ అందుకే బాగుంటాయి.
పోసాని మనకు అందుబాటులో లేడు, కానీ ఇంకా ఎవరెవరు ఇష్టమో చెప్పు.
ప్రభుదేవ స్టెప్పులు, రామ్ గోపాల్ వర్మ రసికత్వం, గగన్ తోటాలు, ఇవి బాగా ఇష్టం.
దొరసానే, మీరు తుపాకీనా లపాకీనా?
మిస్టర్, నీ దగ్గర బుల్లెట్ ఉందనుకో నేను తుపాకీని, నీ దగ్గర తుపాకీ ఉందనుకో నేను లపాకీని.
మరి రెండు ఉంటేనో?
All free. నా బావలకి, నా మావలకి, మావలు సయ్యా, మావలు సయ్యా, అందరికీ అందరికీ ఫ్రీ. బాయో బావలు సయ్యా, మరదలు సయ్యా, ఈడు సయ్యా.
అవును, నువ్వు అమెరికా కదా, ఈ డ్రెస్ ఏంటి ఇండియా లాగుంది?
మా అమెరికాలో ఫారెన్ డ్రెస్ అని ఇది అమ్మాడు, మీ ఇండియా డ్రెస్ అని నాకేం తెలుసు?
నువ్వంటే నాకిష్టం,
ఓ రెచ్చిపోతున్నావేరా గొల్లిగా, సచ్చినోడా, నీ జిమ్మడా,
నువ్వంటే నాకిష్టం.
ఎందుకురా పడి పడి చచ్చిపోతున్నావు? నా దగ్గర ఏముండి చచ్చిందిరా?
మా ఇండియాలో నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టం? తిండి తిండి.
పెద్ద మిరపకాయ బజ్జీలు ఇష్టం.
పెద్ద చిల్లు గారెలు ఇష్టం. భలే ఉంటాయి, భలే ఉంటాయి. మరి నీకేమిష్టం?
లెగ్గ పీస్ అంటే ఇష్టం. అందులోకి నీలాంటి ఫారం లెగ్గ పీస్ అంటే ఇంకా ఇష్టం. కొరుక్కు తినేస్తా. దర్శాన్ గారు, మీరు ఇండియాలోను ఇంకా ఎన్నాళ్ళు ఉందారనుకుంటున్నారు?
వచ్చిన పని అయ్యే వరకు ఉంటాను. ప్రభాస్ని కలిసే వెళ్తాను. ప్రభాస భారీ కటౌట్, కలిసే వెళ్తాను. అస్సలు కలవకుండా వెళ్ళను. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత పొడుగు, ఎంత అందగాడు. అవకాశం వస్తే అర్ధరాత్రి అయినా సరే వెళ్ళి కలుస్తా.
దేనికి దేనికి దేనికి?
ఫోటో దిగడానికి. కిసిక్.
ఇప్పుడు ఆ కటౌట్ని అంత అర్ధరాత్రి వెళ్ళి కలవాల్సిన పనే వచ్చింది.
మీకు అర్ధరాత్రి అయితే మాకు పట్ట పగలు. లైవ్లో అందరూ మమ్మల్ని చూస్తారు. బాయ్యో ప్రభాస గాడిద గుడ్డ, అలాంటి బిల్డప్లు ఇవ్వకపోతే ఈడు నమ్మి చావడు. ఛాన్స్ ఇస్తే ఇస్తే ఇస్తే
ఇస్తే ఏంటో చెప్పవే బాబు, నీ ముఖం అండా.
వేసేస్తా, డాన్స్ వేసేస్తా, స్టెప్పులు వేసేస్తా. చిలిపి అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇంతకే నువ్వు ఏ హోటల్లో ఉంటున్నావు?
ఫస్ట్ నైట్, మొదటి రాత్రి.
నీ ఎంకమ్మా హోటల్ పేరు చెప్తావే బాబు నాకు.
హోటల్ పేరే ఫస్ట్ నైట్.
ఇంతకీ మీకు ఏ ఆటలంటే ఇష్టం?
ఒక్క గేమ్ అంటే బాగా ఇష్టం. చెప్పనా? కూ అని ఒక్కడు వెళ్తాడు, 10 మంది కలిసి కింద పాడేసి చపాతీ పిండిని పిసికేసినట్టు పిసికేస్తారు కదా, ఆ ఆట అంటే ఇష్టం. అబ్బా బాయో భలే పిసికేస్తారులే. ఒక్కడు కాదు, 10 మంది మీద పడి మరి బాగా పిసికేస్తారు. అబ్బా భలే ఉంటుంది.
దాన్ని కబాడీ అంటారే, కబాడీ అంటారే బాబు.
ఓహో, బాడీ మొత్తాన్ని పిసికేసే ఆటని కబాడీ అంటారా?
ఇంతకని నీకు పాటలంటే ఏమన్నా ఇష్టమా?
ఇది వరకు లే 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 నా రాజా ఆ పాట అంటే ఇష్టం. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన పైన పడతానంటాడు, ఆ పాట అంటే అయ్యి బాబోయ్ నాకెంత ఇష్టమో. ఇప్పుడు ట్రెండింగ్ పాట ఉంది కదా, ఒంగోబెట్టి దబిడి దిబిడి దబిడి దిబిడి ఆ పాట అంటే బాగా ఇష్టం. ఒంగోబెట్టి మరీ వాయిస్తాడు కదా.
ఫస్ట్ నైట్ హోటల్ అన్నావు కదా, వెళ్ళిన తర్వాత నీ పని దబిడి దిబిడే.
ఇంటర్వ్యూ పిచ్చాడు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని తెగ సొల్లు కార్చేస్తున్నాడు. ఈడు ఫస్ట్ నైట్కి వస్తాడంట, ఫస్ట్ నైట్ హోటల్కి వస్తాడంట. నా దగ్గర ఏమి లేదురా బాబు అంటే పీకుతా పీకుతా అంటాడు. తెగ రెచ్చిపోతున్నావేంట్రా గోల్లిగా సచ్చినోడా, నీ జిమ్మడా, ఏం పీకుతావో చూస్తాను రా. నేను అమెరికా కాదురా బాబు, అనకాపల్లి రా బాబు. నీ ప్రతాపం ఏంటో నా ప్రతాపం ఏంటో తేలిపోవాలి. ఇవాళ వస్తున్నాను రా, రెడీగా ఉండు అబ్బాయా, కాళ్ళు సాపుకు మరీ రెడీగా ఉండు. చూసావా బాయ్యా, నేను అనకాపల్లి బాయ్యా అంటే నా మాట నమ్మలే. చూసావు కదా, ఇప్పుడు పీకు పీకు, ఏం పీకుతావో పీకు. వస్తున్నా వస్తున్నా బాయ్యా, వస్తున్నా.
বন্ধুরে তোর মুখের হাসি লাগে রে ভালা।
ఏంటి ఫస్ట్ నైట్కి వచ్చి పీకుతావా అబ్బాయా? నేనే ఫస్ట్ నైట్. పీకు పీకు, ఏం పీకుతావో పీకు. ఇదిగో బాయలు పీకుతాడంట, ఏదో పీకుతాడంట, మీరు కూడా చూడండి బాయ్యా.
ఓ నీ అమ్మ, ఇందాకేంటే బాబు ఇలియానాలో చాలా గొప్పగా ఉన్నావు, ఇప్పుడేంటి నీ ఎంకమ్మ ఎంకమ్మలాగా ఉన్నావు. లేగు లేగు లేగు.
బాయ్యా ఏంటి బాయ్యా, నాకు 16 ఏళ్ళు అనుకుంటున్నావా? 66. నాకు మేకప్ వేస్తే 16, మేకప్ తీస్తే 66. ఓ బాయ్యా, మేకప్లో సొల్లు కార్చడం కాదు బాయ్యా, ఇప్పుడు కార్చు, ఏం కారుతావో నేను చూస్తా.
ఏ బాబు నన్ను వదిలేవే బాబు, నేను సొల్లు కాచును ఏమి కాదు.
ఏంటి బాయ్యా తెగ సొల్లు కార్చుకున్నావు కదా, ఫస్ట్ నైట్కి వస్తానన్నావు కదా, ఫస్ట్ నైట్కి రాకుండానే ఇలాగైపోయాటి, అన్నీ కార్చేసుకున్నావేంటి బాయ్యా? పైన పటారం, లోన లొటారం, లోన సరుకేది లేదన్నమాట. సొల్లు కార్చినోడు ఒక వికెట్ డౌన్ అయిపోయింది అబ్బాయా. ఇందాకటి నుంచి ఫోటోలు కిసుక్కు కిసుక్కు అని ఓ తెగ సొల్లు కార్చాడు కదా, ఆడి సంగతి చూడాలి ఇప్పుడు. ముందు నుంచి ఆడు, వెనక నుంచి ఈడు, ఓహో గాబరా పడిపోయారు. ఏం పీకింది లేదు, చచ్చింది లేదు అబ్బాయా. రారా కౌగిలి చేర రారా దొర, నా రంగేలి ప్రాయము నీదే నొరా. రా రారా రాబాయ్యా, రారా బాయ్యా.
ముత్యాలు వచ్చాను అడిగింది ఇత్తావా?
వచ్చా బాయ్యా, వస్తాను.
నచ్చి నచ్చి నాటు సరుకు తీసుకొచ్చాలే,
బాయు బాగానే ఎత్తేసావు. ఏరా బాయ్యా, నేను అమెరికా కాదు అనకాపల్లి అన్నా సరే వదిలిపెట్టవా బాయ్యా?
నువ్వే కాదు, నాకు ఎవరైనా ఓకే.
ఓసినీ కరువు తగలడా, నీ కక్కుర్తి తగలడి పోను. దింపరా బాబు. ఒరే అతుక్కుపోతామేమోరా, అతుక్కుపోతే మరీ కష్టంరా. దింపరా, దింపు దింపు దింపు. అబ్బాయో అదేం పట్టు అబ్బాయో, ఉడుం పట్టు అబ్బాయో. నా జీవితంలో ఎంతో మంది ఎత్తి కుదేశారు కానీ అబ్బాయో ఇలాంటి పట్టు ఎవరూ పట్టలేదు అబ్బాయో. నీ పట్టు నేను తట్టుకోలేను అబ్బాయో. అబ్బాయో నీ ఉడుం పట్టు నేను తట్టుకోలేను అబ్బాయో. నన్ను వదిలే అబ్బాయో, నా నడుము విరిగిపోయింది అబ్బాయో. నేను ఈ పట్టు తట్టుకోలేను అబ్బాయో. నేను అనకాపల్లి వెళ్ళిపోతాను అబ్బాయో, నన్ను వదిలే అబ్బాయో అబ్బాయా.